నమస్తే. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లాలో ఉన్నాం. సిద్దిపేట జిల్లా ప్రజా వకీలుగా పేరు పొందిన devunuri ravinder గారు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నారు. ఇప్పుడు మనం ఆయన మాటల్లో విందాం. ఎందుకు ఎమ్మెల్సీ బరిలో ఉన్నారు, ఏ ఉద్దేశంతో వచ్చారో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. ముందుగా G R T V G R nine Telugu media యాజమాన్యానికి నమస్కారములు.
సార్, మీరు ప్రజా వకీలుగా పేరు ఎందుకు వచ్చింది సార్ మీ మాటల్లో?
చూడండి సార్, నేను తెలంగాణ ఉద్యమ సమితి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నుంచి తెలంగాణ ఉద్యమం కోసం ఎవరైతే పోరాడినరో వాళ్ళ మీద అయిన కేసులు నేను ఫ్రీగా ఉచితంగా వాదించడం జరిగింది. తెలంగాణ సిద్దిపేట మరియు మెదక్, సంగారెడ్డి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే కేసులు జరిగినా అవన్నీ ఉచితంగా న్యాయ న్యాయం వారికి ఉచిత న్యాయ సేవలు అందించడం జరిగింది.
హరీష్ రావు గారి దగ్గర చాలా ఏళ్ళు పనిచేశారు మీరు. అప్పటి ఇప్పటికీ ఏదో ఎక్కువ పెద్ద పొజిషన్లో ఉండాలి, మళ్ళీ ప్రజా వకీలుగానే ఉన్నారు. ఎందుకు సార్?
చూడండి సార్, నేను హైదరాబాద్లో ఈ టీఆర్ఎస్ పార్టీ పెట్టకముందే హైదరాబాద్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. తదనంతరం కే- కేసీఆర్ గారి రిక్వెస్ట్ కోరిక మేరకు నేను కార్యాలయ మొదటి కార్యదర్శిగా ఉండడం జరిగింది. తర్వాత ఆ, కేసీఆర్ గారు కేంద్ర మంత్రి, హరీష్ రావు గారు రాష్ట్ర మంత్రి అవడం వల్ల హరీష్ రావు గారితో రావడం జరిగింది. హరీష్ రావు గారి దగ్గర వ్యక్తిగత సహాయకునిగా రెండు వేల నాలుగు ఐదులో ఉన్నాను. దాని తదనంతరం కూడా మా ఫాదర్ ప్రజా జీవితంలో ఉన్నాడు. అరవై ఏడు నుంచి ఏదో ఒక పోస్ట్లో ఉన్నాడు. మా ఫాదర్ ఒక ఇరవై సంవత్సరాలు సర్పంచ్గా, కోఆపరేటివ్ చైర్మన్గా, ఎంపీపీగా, జడ్పీటీసీగా ఉండడం వలన, హరీష్ రావు గారి దగ్గర ఉండడం వలన ఇక్కడి ప్రాంత ప్రజలందరూ నాకు తెలుసు కాబట్టి వారి దగ్గర నేను పైసలు ఎక్కువగా డిమాండ్ చేయలేదు. వారు ఎంత ఇస్తే అంతే తీసుకున్నాను కాబట్టి నేను అదే నాకు ప్రజా ప్రజా వకీల్గా గుర్తింపు తెచ్చింది. ఆ ప్రజా వకీల్గా ఉండడం వల్ల ఆ పరిచయాలతోనే నేను ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో ఉన్నాను.
ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారా, ఎవరైనా సపోర్ట్ చేస్తారని చెప్పి చెప్పారా?
నాకు సిద్దిపేటలో పార్టీలకు అతీతంగా నేను పనిచేసి పెట్టాను సార్. నేను సిద్దిపేట, సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో పార్టీలకు అతీతంగా పనిచేసి పెట్టినా. నేను ఇప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడం లేదు, అంటే బీఫామ్ ఇవ్వడం లేదు. అంటే రాబోయే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని అధిష్టానం నిర్ణయించుకున్నది, రాబోయే లోకల్ బాడీస్ ఎన్నికలు నిర్ణయించుకొని వాటిని ముందుగా వాటి ఊహించి వాటి కోసం ఇప్పుడు బీఫామ్ ఎవరికి ఇవ్వలేకపోయింది. కానీ పరోక్ష మద్దతు నాకు ఉంటుందని అనుకుంటున్నాను. నేను గత ఇరవై సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, అనుబంధంగా ఉన్నాను. నాకు ఏ పోస్ట్ ఇవ్వకున్నా కానీ నేను వారికి అనుచరుడుగా, క్రియాశీల కార్యకర్తగా ఉండి పార్టీ వ్యవహారాలు మొత్తం చూసుకుని దానికి పార్టీకి లీగల్ అడ్వైజర్ కూడా ఉన్నాను. గతంలో నేను హరీష్ రావుకి ఎలక్షన్ ఏజెంట్గా చేయడం జరిగింది. కేసీఆర్ గారు కూడా ఎలక్షన్ బాధ్యతలు కూడా చూడడం జరిగింది.
లాస్ట్ మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిగా గెలిస్తే నిరుద్యోగులకు ఏం చేస్తారు?
నేను ఒకవేళ ఎమ్మెల్సీగా గెలిచినట్టయితే ప్రజా వకీల్గా గుర్తింపు పొందిన కాబట్టి నాకు సమస్యలన్నీ తెలుసు. నేను ఒకవేళ ఎమ్మెల్సీగా గెలిచినట్టయితే నిరుద్యోగుల పక్షాన జాబ్ క్యాలెండర్ వేసే విధంగా అన్ని ఉద్యోగాల కొరకు జాబ్ క్యాలెండర్ వచ్చిన విడుదలైన వెంటనే అదే సంవత్సరంలో రిజల్టు మరియు రిక్రూట్మెంట్ విధానాన్ని ప్రవేశపెట్టే విధంగా కృషి చేస్తాను. నిరుద్యోగుల కోసము వారి వారి ప్రాంతాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేసి పరిశ్రమల్లో ఉపాధి కల్పన కూడా ఏర్పాటు చేస్తాను. ఇంకా గతంలో ఏదైతే ఉన్ననో పెన్షన్ విధానం దాన్ని పునరుద్ధరింపజేసి సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేపి టీచర్స్ కూడా వారి బెనిఫిట్స్ సకాలంలో అందే విధంగా చూస్తున్నాయి. ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి టీచర్స్కు గెజిటెడ్ హోదా ఇవ్వాలని కోరుతున్నాను. అట్లే అవుట్సోర్సింగ్ కా కార్మికులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా క్రమబద్ధీకరణ చేయాలని చేయించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ వారిగా చేస్తున్నారో కస్తూర్బా గాంధీ గాంధీ విద్యాలయాల్లో మరియు అదే సర్వశిక్ష అభియాన్ కింద ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్ట్ విధానంగా పనిచేస్తున్నారో వారిని రెగ్యులరైజ్ చేసే విధంగా కృషి చేస్తాను. అడ్వకేట్ల పక్షాన అడ్వకేట్లకు కూడా వారి స్కిల్స్ పెంపొందించడానికి అట్లే అడ్వకేట్లకు కూడా స్టైఫండ్ ఇప్పించే విధంగా నెలకు సుమారు జూనియర్ అడ్వకేట్లు ఎంతో బాధపడుతున్నారు. వారికి సుమారు ఒక పదివేల రూపాయలు స్టైఫండ్ ఇచ్చే విధానానికి కృషి చేస్తాను. అడ్వకేట్ ఇన్సూరెన్స్ మరియు అడ్వకేట్ సంక్షేమ నిధి కూడా పెంపునకు కృషి చేస్తాను. హెల్త్ ఇన్సూరెన్స్ ఉద్యోగులకు ఉద్యోగుల పక్షాన హెల్త్ ఇన్సూరెన్స్ మరియు ఆరోగ్య భద్రత, ఆహార భద్రత ఉండేటట్టుగా చూస్తాను. తర్వాత వారి పూర్తి భద్రత, ఉద్యోగ భద్రత ఉండేటట్టుగా చూస్తాను. ఉద్యోగుల పక్షాన వారి బెనిఫిట్స్ సకాలంలో అందే విధంగా చేస్తాను. ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగ భృతి పెడతా అని చెప్పి ఇంతవరకు సంవత్సరం అవుతున్నా కానీ నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదు. నిరుద్యోగులకు కూడా నిరుద్యోగ భృతి ఇప్పించేందుకు కృషి చేస్తాను. ఉద్యోగస్తులకు వారి బెనిఫిట్స్ సకాలంలో అందే, రిటైర్డ్ ఉద్యోగులకు కూడా వారి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా సకాలంలో అందే విధంగా కృషి చేస్తాను.
Okay, thank you sir.